హాయ్ అండి, welcome back to Nandini kitchen. Dasara నవరాత్రులు వస్తున్నాయి కదా అండి, అమ్మవారికి ప్రసాదంగా చేసే నైవేద్యాలలో ఇది ఒక నైవేద్యం. పాయసం చాలా టేస్ట్గా ఈజీగా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మీకు ఒక రిక్వెస్ట్ అండి, మా వీడియో కొత్తగా చూస్తున్నట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు. అలానే మా వీడియోకి ఒక లైక్ని ఇవ్వండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు వరకు రైస్ వేసుకోవాలి. ఈ రైస్ని వాటర్ వేసుకొని ఒక టూ టైమ్స్ కడిగిన తర్వాత అందులోకి వాటర్ వేసుకొని ఒక వన్ అవర్ వరకు నానబెట్టుకోవాలి. అలానే స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని అందులోకి అరకప్పు వరకు పల్లీలు వేసుకొని పల్లీలు మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత పల్లీలని సైడ్కి తీసేసుకొని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత పొట్టంతా తీసేసుకొని మిక్సీ గిన్నెలోకి వేసుకొని బాగా మెత్తగా కాకుండా బరగ్గా మిక్సీ పట్టేసుకోవాలి. అందులో ఒక నాలుగు ఇలాచీలు కూడా వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. బాగా పౌడర్ లాగా పట్టద్దు, కొంచెం అక్కడక్కడ పప్పులు తగులుతుంటే బాగుంటుంది. అలానే పాలు ఒక హాఫ్ లీటర్ వరకు తీసుకున్నాను నేను. ఇవి క్రీమీ మిల్క్ అనమాట. ఇందులోకి ఇంకొక హాఫ్ లీటర్ వరకు వాటర్ కలిపేసుకొని స్టవ్ మీద పెట్టేశాను. పాలు మంచిగా బాయిల్ అవ్వాలి. పాలు మరుగుతున్నప్పుడు మనం కడిగి పక్కన పెట్టుకున్న రైస్ని అందులోకి వేసేసుకోవాలి. ఆ రైస్లో వాటర్ అనేది తీసేసుకున్నాక ఆ రైస్ అనేది ఈ పాలల్లోకి వేసుకోవాలి. ఈ రైస్ మొత్తం ఈ పాలల్లోనే ఉడికిస్తామన్నమాట. అప్పుడు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. రైస్ అనేది అందులోకి వేసుకున్న తర్వాత ఒకసారి గరిటెతో కలుపుకోవాలి. ఈ రైస్ అనేది మొత్తం దగ్గరకు అయ్యేంత వరకు మనం ఉడికించాలి అన్నాన్ని. మనం ఒక కప్పు వరకు బెల్లాన్ని తురుముకొని ఒక కప్పు బెల్లం వేసుకోవాలి. అందులోకి మనం రైస్ అనేది బాగా ఉడికి పాలు అనేవి ఇంకిపోయేంత వరకు మనం కుక్ చేసుకోవాలి. పాలు అనేవి లేకుంటేనే మనం బెల్లం వేసిన తర్వాత విరగ అన్నం అనేది విరగకుండా ఉంటుందన్నమాట. అందుకే పాలు అనేవి మొత్తం ఇంకిన తర్వాతనే మనం తీసుకున్న బెల్లాన్ని అందులోకి వేసుకోవాలి. బెల్లం వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. ఈ బెల్లం అంతా కలిసిపోయేంత వరకు కలుపుకోవాలి. అలానే ఒక పావు కప్పు వరకు చక్కెర కూడా వేసుకొని ఒక రెండు టీ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి మనం మిక్సీ పట్టేసుకున్న పల్లీ పొడి కూడా వేసుకొని ఒక రెండు మూడు నిమిషాల వరకు బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇంకా మనం ప్రసాదం అనేది రెడీ అయిపోయింది. రెండు మూడు నిమిషాలు కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఈ ప్రసాదం అనేది అమ్మవార్లకి నైవేద్యంగా పెట్టి అమ్మవారి కృపకి మీరు పాత్రలు కాగలరని నేను అనుకుంటున్నాను. తప్పకుండా ఈ దసరాకి అమ్మవారికి నైవేద్యాలు చేస్తుంటారు కదండి, అందులో ఈ నై ఈ పాయసం కూడా చేయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. డెఫినెట్గా బాగా కుదురుతుంది మీకు కూడా. అలానే కొత్తగా చూసే వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు. అలానే మా వీడియోకి ఒక లైక్ని ఇవ్వండి. Thank you for watching.